ఉప్పలపాటి సైదులు గారు త్వరగా స్టేజ్ మీదకి రావాలి. సార్, మిమ్మల్ని మర్చిపోయినందుకు మీకు పాదాభివందనాలు చేస్తున్నాం సార్. సైదులు గారు రావాలి. సైదులు గారు, రండి సార్.
కూర్చోండి, ఒక్క నిమిషం చెప్తాను. ఒక్క నిమిషం, కృష్ణారావు ఒక మాట మాట్లాడిన తర్వాత ఒక మాట్లాడతాను. మరి వాస్తవంగా ఈరోజు విజయలక్ష్మి గారి పేరు మీద సన్సెట్ సాంబశివరావు గారు దర్శి 3 రోజులు చేద్దాం కార్యక్రమం. మరి ఆమె మనకి ఎన్నో నాటకాలు, ఒక్క నాటకం ఉన్న అనంతపురం నుంచి వచ్చి ఇక్కడ నాటకాలు ఆడేది. మరి 3 రోజులు పెడదామంటే అన్నయ్య 3 రోజులు అంటే అది ఆపు. 3 రోజులు అంటే కష్టసాధ్యమైద్దామంటే నేనే వ్యతిరేకించి ఒక్కరోజు పెడదాం ఉన్నాయా అన్నాను. కాదు, 3 రోజులు పెట్టాల్సిందే, ఇంకో 2 రోజులు నేను మళ్ళీ ఎవరైనా ఆడేవాళ్ళు ఉంటే విజయలక్ష్మి గారి పేరు మీద నేను ఆడిస్తానని చెప్పి నన్ను నిన్న అరిసి ఒక్కరోజు అన్నావు నువ్వు అని చెప్పి అరిశారు. సరే, ఒక్కరోజు పెట్టాం కార్యక్రమం. వాస్తవంగా చెప్పాలంటే ఒక్క నాటకానికైనా అనంతపురం నుంచి వచ్చి ఇక్కడ నాటకం ఆడేది. మరి ఇక్కడ ఉన్న కళాకారులందరూ ఆమెతోటి ఆడిన ఆర్టిస్టులే. ఎంత చిన్న ఆర్టిస్ట్ అయినా ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా ఆమె చక్కగా అందరితోటి అన్యోన్యంగా కలిసిమెలిసిపోయి ఉంటుంది. ఏమైనా నాటకం పెడుతున్నామంటే ప్రతి ఒక్కళ్ళు స్పందించి వారికి తోచిన సహాయ సహకారాలు అందించి ఈ నాటకాన్ని ఈరోజు ఇక్కడ ఎంత దిగ్విజయం చేశారు. మరి అట్లాగే అందరి సమక్షంలో ఈరోజు కళాకారులకి మరి ఈనాటి సంగీత కళాకారులందరికీ సత్కరించుకోవాలని సాంబశివరావు గారు అనుకోగానే ఎమ్మటే దానికి మరి వెంటనే గోవర్ధన్ గారికి, సుబాని గారికి వీళ్ళందరికీ ఫోన్లు చేయగానే చేద్దాం అనగానే అసలు మా గోవర్ధన్ బాబు అయితే విజయలక్ష్మి గారి సన్మానం అంటే అసలు కార్యక్రమం పెడుతున్నాం అంటే ఎమ్మటే సాంబశివరావు గారికి నేను ఆడను కానీ నాటకానికి వస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. అట్లాగే మరి నెక్స్ట్ ప్రోగ్రాంలో ఆయన ఫకీర్ ఆడతాడు. మరి అట్లాగే పెద్దలు కృష్ణారావు గారు కానీ సైదులు గారు కానీ మరి అందరూ ఈ నాటకానికి ఎంతో చేయూతనిచ్చారు. వారందరికీ మరి ఆమె ఆత్మశాంతి చేకూరాలని మీలో ఉన్నోళ్ళలో పెద్దది కానీ చిన్నది కానీ అందరూ ఆమెను ఒక్కసారి ఆశీర్వదిస్తాను కరతాళ ధ్వనులతో ఒక్కసారి ఆమెకి మనం చెప్పుకుందాం. మరి 2 మాటలు ఎక్కువ మాట్లాడరు. ఆమె గురించి సైదులు గారు మాట్లాడమని మరి సాంబశివరావు గారు ఒక్క 2 మాటలు ఆమె గురించి మాట్లాడమని సైదులు గారిని సాంబశివరావు గారు కోరుకున్నారు.
వేదికపై ఆసీనులై ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. ఆ పెద్దలందరికీ నమస్కారం, మిత్రులందరికీ నమస్కారం. మరి అనంతపురం విజయలక్ష్మి గారు సినిమా కళాకారులు, సినిమాలో కనుక ఎల్ విజయలక్ష్మి ఎంత డ్యాన్సరో, నాటక రంగంలో మరి అనంతపురం విజయలక్ష్మి ఆమె నాట్యమయూరి అంటే ఆమె నాట్యమయూరి, ఫస్ట్ క్లాస్ అయిన మంచి డ్యాన్సర్ అండి, మంచి అభినయం ఉంది. సావిత్రిలాగా మరి ఆ అమ్మాయి చంద్రమతి వేసింది నాతో, తులాభారం కృష్ణుడు, సత్యభామ, సంగు, ఈ పాత్రలన్నీ చింతామణి అన్ని పాత్రలు మనం అందరం చూసాం. అమ్మాయికి ఎన్నో నాటకాలు ఆడింది ఇక్కడ. మరి ఆ అమ్మాయి పేరు మీదుగా ఈరోజు ఈ నాటకం ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. మిత్రులందరికీ కృతజ్ఞతలు, నమస్కారం అండి అందరికీ. ఆ అమ్మాయిని గురించి చెప్పాలంటే ఆ దేశం, ఆంధ్రదేశం అంతా ఆ అమ్మాయి లేని లోటు లోటే కళారంగంలో. కాబట్టి ఆ మహాతల్లి వెళ్ళిపోయింది, స్వర్గస్థురాలయ్యింది.
ఆ లోటు మాత్రం లోటు లోటుగానే ఉంటుంది. మంచి నటి, మహా చక్కని నటి, మంచి డ్యాన్సర్ అండి, మంచి గుణవంతురాలు. ఆ అమ్మాయి కూడా మంచి గుణవంతురాలు, చాలా బాగా దేశంలో మంచి పేరు తెచ్చుకుంది. అట్లాంటి అమ్మాయి చాలా సంతోషం. ఆ అమ్మాయి పేరు మీదుగా నాటకం ఆడటం చాలా సంతోషం. ముఖ్యంగా మా సాంబశివరావు గారు, వారిని గురించి ఎంత చెప్పినా తక్కువే. సాంబశివరావు గారు నమస్కారం నాయన. దేవుళ్ళు మీకు శ్రీకృష్ణ పరమాత్మ ఇవాళ చాలా బాగుంది సార్. ఎన్టీ రామారావు గారు చేసినట్టు చేశారు సార్, చాలా బాగుంది. అభినయం అట్టుండాలి. కృష్ణుడు వేసేవాళ్ళు ఎవరైనా అభినయం ఆ విధంగా చేస్తే సీను పండుతుంది.
నేను ఇంకా ఫస్ట్ సార్, నాలో ఇద్దరు ఉంటారండి. ఒకళ్ళు ఎన్టీ రామారావు గారు ఉంటారు, ఒకళ్ళు ఉప్పలపాటి సైదులు గారు ఉంటారు సార్.
చాలా చాలా బాగుంది సార్, చాలా బాగుంది. సంతోషం అయ్యా, చాలా సంతోషం. ఆయుర ఆరోగ్యాలతో మీరు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లకాలం చల్లగా ఆనందంగా ఉండాలని సమస్త దేవతల సంపూర్ణ కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. All the best. నమస్కారం అందరికీ, నమస్కారం.
కిరీటం మీద మీకు పాదాభివందనాలు చేయకూడదు సార్, అందుకని మీకు నిలబడే నమస్కరిస్తున్నాను సార్.
Thank you. Okay నాయన.
మరి అట్లాగే రేపు 11వ తారీఖు మరి ఉయ్యూరు నాగేశ్వరరావు గారు, వాస్తవంగా ఆయన మేనకోడలు మామయ్య మామయ్య అంటది, ఆయన కూడా రేపు ఎల్లుండి 11వ తారీఖు విజయవాడలో కూడా ఏమో పేరు మీద అక్కడ కార్యక్రమం పెట్టాడు. ఆమె చనిపోయిన 10 రోజులకే విజయవాడలో పెట్టాడు. మళ్ళీ సాంబశివరావు గారు పెట్టారని తెలవంగానే వెను వెంటనే నేను కూడా విజయవాడలో పెడుతున్నానని చెప్పి వాళ్ళ శిష్యులు ఫోన్ చేసి అప్పటికప్పుడు హాల్ బుక్ చేసి రేపు 11వ తారీఖు కూడా పెట్టారు. మరి ఆమె ఆత్మశాంతి చేకూరాలని వారి తరఫున మేము కోరుకుంటూ మరి రెండు మాటలు సిరిగిరి సాంబశివరావు మాట్లాడవలసిందిగా శావల్యాపురం సాంబశివరావు కోరుతున్నారు.
మాట్లాడాలి సార్, రెండు మాటలు మాట్లాడాలండి. లేదు సార్, మాట్లాడగలిగినటువంటి వాళ్ళు మాట్లాడాలి సార్. లేదు కాదు కాదు కాదు, రెండు మాటలు మాట్లాడండి కానీ తొందరగా రెండు మాటలు.
సభా సరస్వతికి కళాభివందనం తెలుపుకుంటూ ఈరోజు ప్రముఖ నటీమణి ఆర్ విజయలక్ష్మి గారిని స్మరించుకుంటూ ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యవర్గ సభ్యులందరికీ మా శుభాభినందనలు అందించుకుంటూ, ఆమెతో పాటు పోటీ చేయగల సంగు పాత్రధారిని లేదు అంటే అతిశయోక్తి కాదు. ఆమె మంచి డ్యాన్సరు అయినా కానీ ఆమె చంద్రమతి పాత్ర తీసుకొని ఆ చంద్రమతి పాత్ర కూడా న్యాయం చేసి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలని నటించింది. అయితే ఆమెలో ఉన్న సుగుణం ఒకటి, ఆమె ఎంత పెద్ద నటైనా కానీ అప్పుడు నేర్చుకున్న ఔత్సాహిక కళాకారులను ప్రోత్సహిస్తూ, వాళ్ళు ఏమైనా డైలాగులు మర్చిపోయినా కానీ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఎంతో సహాయ సహకారాలు అందించిన నట శిరోమణి. ఆమెను స్మరించుకుని ఈ కార్యక్రమం చేయటం చాలా ఆనందదాయకం. నమస్తే.
మేము ఈ ప్రోగ్రాం గురించి అనుకున్న తర్వాత ప్రప్రథముగా మిత్రుడు, సోదరుడు, హార్మోనిస్ట్ గురువు గారు సురేష్ గారిని సంప్రదించడం జరిగింది. మనం విజయలక్ష్మి అక్కకి ఇంతవరకు ప్రోగ్రాం చేయకపోవడం మంది చాలా తప్పండి, మీరు నిలబడండి, మేమందరం వచ్చి చేస్తామని అన్నారు. అంటే నేను సిరిగిరి సాంబశివరావు గారిని అడిగాను, అయ్యో భలేవాళ్ళండి, మేము దగ్గరుండి చేస్తామన్నారు. మాటల మధ్యలో ఉయ్యూరు నాగేశ్వరరావు గారు ఫోన్లో కలిస్తే, ఏం సార్ అని అంటే, నేను వచ్చి ఒక సీన్ వాయిస్తాను, మీరు నాకు రూపాయి ఇవ్వాల్సిన పని లేదు, నా ఖర్చులతో నేను వచ్చి విజయలక్ష్మి గారికి చేస్తాను అని చెప్పని హార్మోనిస్టులు అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. అట్లనే మా సహజ నటి మా లక్ష్మి గారు ఫోన్ చేసి, అమ్మ మరి ఇది పరిస్థితి, నాకేమి ఇవ్వకపోయినా నేను వచ్చి ఆడుతానంది అని అంది. మా శక్తి కొలది మేము ఇచ్చి పంపిస్తామని చెప్పన్నాం. అట్లనే మిగతా రెండు నాటకాలకు కూడా నువ్వు మీ చెల్లెలు ఇద్దరు వచ్చి మాకు ఈ స్టేజ్ మీద ఆడాలి, ఆడి తీరాలి, ఇచ్చింది తీసుకొని వెళ్ళాలి. మేమందరం ఏదో ఒక రోజు మీ అందరికీ ఉపయోగపడతామమ్మా. మేమందరం కూడా మీరికి ఏదో ఒకరోజు మా కళాకారులు కానీ, మా హార్మోనిస్టులు కానీ, మా సభ్యులు కానీ, మీ కుటుంబ సభ్యులందరికీ ఏదో ఒక రకంగా ఉపయోగపడతాం. కాదనకుండా వచ్చి ఈ రెండు నాటకాలను కూడా జయప్రదం చేసి ఆడెళ్ళండి తల్లి.
వారణాసి, వారణాసి.
మిర్చి సీన్ ఎప్పుడు అనుకుంటే అప్పుడే, నువ్వు గురుగారి దగ్గర ఎప్పటికి వస్తే అప్పుడే.
నేను శ్రీకృష్ణుడుగా జంగా బోసుబాబు, అర్జునుడిగా ఉల్లంగల బ్రహ్మయ్య గారు రజకిరీటధారి. వెను వెంటనే కార్యక్రమం ప్రారంభం.